ఈరోజు నేను ఫిష్ కర్రీ చేసి చూపిస్తా. పచ్చి చేపలు పచ్చి మామిడికాయల కర్రీ. ఇది మామిడికాయ సీజన్ కదా, పచ్చి చేపలు పచ్చి మామిడికాయ వేసుకొని చేస్తే సూపర్గా ఉంటుంది. ఎట్లా చేయాలనేది చూపిస్తా. ఇదైతే ఫ్రైకి తెప్పించిన. జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసి పొడికొట్టిన. ఇందులో ఎల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ వేయను, ఇందులో ఓన్లీ ఎల్లిపాయలే వేస్తాను. ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేయాలి. ఉల్లిగడ్డ రెండు పచ్చిమిర్చి చేసిన. ఇగో ఇంత చింతపండుతోని కొంచెం చింతపండు పులుసు తీసుకున్నాను, నిమ్మపండు అంత చింతపండు. ఎందుకంటే ఓన్లీ మామిడికాయ సరిపోదు కదా. ఒకవేళ మామిడికాయే పులుపు కావాలి అంటే రెండు మామిడికాయలు వేసుకుంటే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ కిలో అట్లా ఫిషెస్కి. ఎన్ని ఫిష్ మరి ఇవెన్నో తెలియదు. ఇగో క్లీన్ చేసి పెట్టిన. అయితే మొత్తము అందులోకి మామిడికాయ కావాలంటే రెండు మామిడికాయలు వేయాలి. లేదు అంటే కొంచెం పులుసు తీసుకొని కొంచెం ఒక మామిడికాయ వేస్తే, నేనైతే ఒక మామిడికాయ వేసిన. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. అయితే కొందరు వంటలు అట్లనా అట్లనా అని కామెంట్ చేస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారు. అట్లా ఇట్లా అనేది కాకుండా ఒకసారి ట్రై చేస్తే దాని టేస్ట్ ఎట్లుండేది కూడా తెలుస్తుంది కదా. ఒక్కొక్కరు ఒక్కలా చేస్తారు. నేను చేసినట్లే మా ఇంట్లో ఉన్న మేము ముగ్గురమే చేయం, మా అక్క చెల్లెలు ముగ్గురమే. నేను చేసినట్టు మా పెద్దక్క చేయదు, మా పెద్దక్క చేసినట్టు చిన్నక్క చేయదు. ఇంకా మరి వేరే వేరే ఎక్కడెక్కడో ఉంటాము, ఒకరు చేసినట్టు ఒకరు చేయరు కదా. అట్లా నా చేసేది అది ఇది అని అంటారు. మొన్న నేను ఎగ్ రైస్ రైస్లో ఎగ్ కలిపి చేసిన కదా, కౌసాసం రాదా చీ చీ అట్లా ఇట్లా అన్నారు. ఒకసారి మీరు ట్రై చేయండి, తర్వాత చెప్పండి ఆ విషయం. ఇంకోటి డ్రెస్సులు కూడా అలాంటివా ఇలాంటివా అనేది కొందరు మాట్లాడుతుంటారు. అలా అంటే కొన్ని ఇది మెన్షన్ చేయొద్దు అసలు, ఎందుకంటే చెత్త. అయితే వయసుతో సంబంధం లేదు, ఫుల్గా మనం వేసుకున్నామా, ఫుల్గా ఉన్నామా, మంచిగా ఉన్నామా అనేదే ముఖ్యం. అంతేగాని ఫుల్ డ్రెస్సులు వేసి ఇట్లా ఇట్లా పెడితే మీకు అవసరమా అని కొందరు పెడుతున్నారు. ఎంత ఓర్వర్రా నాయనా స్వామి, ఒక్కొక్కరు ఆడోళ్ళు ఈ అమ్మ. అయితే ఉల్లిగడ్డ వేగిపోయింది, ఇంకొద్దిసేపు ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తే కొంచెం గ్రేవీ లాగా మంచిగా అనిపిస్తుంది. ఇది ఇంకా మనకు రోలు ఉండి కచ్చా పచ్చ దంచుకొని వేస్తే ఉల్లిగడ్డని మంచిగా ఉంటుంది. కానీ నేను సన్నగా కట్ చేసేసిన. ఇక మిక్సీలో వేసినాం అనుకోండి మెత్తగా అయిపోతుంది. రోల్లో అయితేనే కచ్చా పచ్చ దంచవచ్చు.
ఏగిపోయింది ఆనియన్, అది ఏగిపోయింది. ఇందులో మామిడికాయలు వేస్తా. పొట్టు తీసేయచ్చు, పొట్టు లేకుండా అయినా వేయచ్చు. ఇది పచ్చడికాయ, పులుపు బాగుంది తిని చూసిన. అయితే అవంతా మెల్ట్ అయిపోవద్దని పొట్టుతోనే వేసేసిన. పొట్టుతోనే ఉంటే ఎక్కువ కరిగిపోదు కదా అందులో. అది తీసుకున్న పులుపులు కూడా తినచ్చు. కారం, పసుపు. నాకు చేతితో ఇది స్పూన్తో అందాజు తెలియదు, చేతితోనైతే బాగా తెలుస్తుంది అందాజు. చాలామంది ఆడవాళ్ళకి సాల్ట్ మాత్రం స్పెషల్లీ, వేరే ఏదన్నా ఎట్లన్నా ఉండని అది చేతితో వేస్తేనే అందాజు తెలుస్తుంది నాకైతే. మీకు కూడా మీలో అట్లా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. స్పూన్ పెడితే అది సరిపోతుందా సరిపోదా అనేది తెలియదు. ఇందులోనే సగం ఉడికిపోయినాయి మామిడికాయ. ఇందులో చింతపండు పులుసు పోసేస్తా. అబ్బా, ఇప్పుడే వేసేస్తా. ఇవి నీట్గా కడిగి పెట్టిన, ఇది తురుము పెట్టుతో తురిమిన మొత్తం ఇగో అన్ని కచ్చలు కచ్చలు ఏళ్ళు అయితే సైడ్కి తగిలి మొత్తం ఫిష్ అయితే వెండిలాగా తల తల మెరిసిపోతుంది. ఫిష్ వెండిలాగా తల తల మెరిస్తేనే చాలా క్లీన్ అయినట్టు. సిటీలో బండలు ఉండవు కాబట్టి మనకి అయితే నేనేమో తురుము పెట్టుకేసి గీక్తా, నా బిడ్డ దగ్గర ఏమో ఒక బుట్టి ఉంది, ఒక బుట్ట ఫ్రూట్స్ పైన ఈగలు అది వాలకుండా కప్పేది ఒకటి, అగో దాని ఆమె రుద్దేస్తుంది. ఆహా, వెజిటేబుల్ కడుక్కునే బుట్ట అనుకుంటా.
ఇందులో ఇది కూడా వేసేస్తున్నా, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎల్లిపాయలు కొట్టుకున్న పొడి. ఒకసారి ట్రై చేయండి. నా వంటలు ఏవైనా సరే చూస్తే అమ్మో అనుకుంటారేమో, ఒకసారి ట్రై చేస్తే అబ్బా అని ఇంకా మళ్ళీ ఎప్పుడు వదలరు. కొద్దిగా వాటర్ పట్టేటట్టుంది. అన్నీ ఇప్పుడే కలిపి పెట్టేస్తే అన్నీ ఉడికిపోతాయి. ఉడికిపోయిన నూనె తేలినప్పుడు ఇట్లా లో ఫ్లేమ్, లో ఫ్లేమ్ కాకుండా మిడిల్ ఫ్లేమ్లో, మరీ లో కాదు మరీ హై కాదు, ఇట్లా మిడిల్లో పెట్టేసి కథ ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉంచేసినామంటే ఫిష్ కర్రీ ఎక్సలెంట్గా తయారైపోతుంది. కొత్తిమీర వేసి తీసేద్దాం. అప్పుడు బాసాలు కడిగే అంతసేపు అయింది. ఇప్పుడు ఎట్లయింది చూద్దాం. దగ్గర పడ్డది, అస్సలు కలపద్దు. కొంచెం చూస్తున్నా, బా వాసన అయితే అద్దిరిపోతుంది. నేను ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేస్తా. వేసేసి ఇంకొక పది నిమిషాలు పెట్టేస్తా దీన్ని. మిడిల్ ఫ్లేమ్లో ఉడకబెడుతున్నా కదా, ఇప్పటికి పదిహేను నిమిషాలు అయింది. బాసాలు కడుక్కున్నంత టైం అయింది. అయితే ఇప్పుడు ఇట్లా ఉంది. ఇంకొక పది నిమిషాల నుంచి తీసేస్తా. కూర అయితే ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. చూసినారా, నూనె తేలింది, బంద్ చేస్తున్నా. సూపర్. చూడండి మామిడికాయ ఉడికిపోయి తోలు సపరేట్ అయిపోయింది. ఫిష్ కూడా ఉడికిపోయింది. దీన్ని ఇట్లా కొద్దిసేపు ఇట్లా వదిలేద్దాం. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా నచ్చుతుంది. మామిడికాయ సీజన్లో మామిడికాయ, పచ్చి మామిడికాయ పచ్చి చేపల కర్రీ ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అయినా మీరు చేసుకుంటారు. నా బిడ్డకి పచ్చి మామిడికాయలు వేసిన పచ్చి చేపల కర్రీ అంటే చాలా ఇష్టం. అయినా ఏదన్నా బాగుండేది నా బిడ్డకి పెట్టకుండా నేను తినలేను, తీసుకుపోతున్నా.
మీరు ఇంతేనా? మీ బిడ్డలకు పెట్టకుండా తినలేరా? నేనైతే నా బిడ్డకు పెట్టకుండా తినలేను. స్పెషల్గా ఉంది, టేస్ట్ బాగుంది అంటే నా బిడ్డ దగ్గరికి తీసుకుపోతా. ఇది తీసుకెళ్తున్నా.